హాయ్, హలో, అందరూ బాగున్నారా? నేను ఈరోజు బొంబాయి రవ్వతోటి సిరా చేసినానండి. దేవునికి ప్రసాదంగా పనిచేస్తుంది. మనము ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇది నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే స్వీట్ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేసిన అన్నది చూపిస్తాను, ఒకసారి చూడండి. పక్కా కొలతలతోటి నేను ఎలా చేసిన అన్నది చెప్తాను. హలో అండి, నేను ఈరోజు బొంబాయి రవ్వతోటి సిరా చేస్తున్నానండి. ఇది దేవునికి ప్రసాదంకు ఉపయోగిస్తాము. మనము స్వీట్ తినాలనుకున్నప్పుడు కూడా మనం చేసుకోవచ్చండి. ఎప్పుడు నేను ఒక 2 గ్లాసులు తీసుకున్నానండి. ఇది ఈ గ్లాస్ తోటి ఒక 2 గ్లాసుల రవ్వ తీసుకున్నాను. ఇదే గ్లాస్ కొలత 2.5 గ్లాసుల చక్కెర వేయాలి. అంటే ఒక గ్లాసు రవ్వకు 1.25 చక్కెర. ఈ రవ్వ కేసరి కోసము కాజు అండి ఒక 20 దాకా తీసుకున్నానండి. మీరు మీ ఇష్టం ఉండి మీకు నచ్చినంత తీసుకోవచ్చు. ఇది బాదం అండి, ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది కిస్మిస్, ఇది సార పలుకులండి. మనము ఉంటే వేసుకుంటే మంచిగా ఉంటుందండి ఈ స్వీట్లా. 20 ఇలాచీలు తీసుకొని ఇలా పొడి చేసి పెట్టుకోవాలండి. ఈ రవ్వ కేసరి కోసం నెయ్యి తీసుకుంటున్నానండి. నేను ఇంకా కొంచెం తీసుకుంటాను. ఇది మాత్రం కొలత ఏం లేదండి, మన టేస్ట్కు తగ్గట్టు మనం వేసుకోవాలి. ఇది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. ఇప్పుడు రవ్వ కేసరి కోసము స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టినండి. కడాయి వేడైంది, నెయ్యి వేస్తున్నానండి. కొంచెం వేడైతే సరిపోతుందండి మనకు, నెయ్యి ఎక్కువ వేడి అవసరం లేదు. కాజు వేస్తున్నా, బాదం కూడా వేస్తున్నాను. లాస్ట్లో కిస్మిస్ వేయాలా. ఇప్పుడు సార పలుకులు వేయాలండి. అన్నీ వేగిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇవన్నీ మనం పక్కన పెట్టేసుకోవాలి. కాస్త నెయ్యి వేసుకొని మనం రవ్వ వేయించుకోవాలండి. రవ్వ వేయించుదాం నెయ్యిలో. మన వీడియో చివరి వరకు చూడండి, మీరు మధ్యలో స్కిప్ చేయకండి. మీరు చివరి వరకు చూస్తేనే నేను ఎలా చేసిన అన్నది మీకు తెలుస్తుంది. మీరు వీడియో చూస్తేనే నాకు చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుందండి. తప్పకుండా చూడండి. దీంట్లో మాత్రం నెయ్యి మనము నచ్చినంత వేసుకోవచ్చండి, కొలతలేం లేదు. కొంచెము మంట తగ్గించే వేయించుకోవాలి. కాస్త నెయ్యి వేస్తున్నాను. ఇలా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి మనము. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని పక్కకు తీద్దాం. ఇలా తీసి పెట్టుకుందాం. ఇప్పుడు నేను 2 గ్లాసుల రవ్వ తీసుకున్నా కదండి, 3 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. 1, 2, 3 గ్లాసులు అండి.
మనము రవ్వ ఇదే గ్లాసు తీసుకున్నాం, కొలత ఇదే, వాటరు ఇదే. 2 గ్లాసుల రవ్వకు 3 గ్లాసుల వాటర్, చక్కెర 2.5. వాటర్ వేడి కావాలండి. ఇలా మరుగుతున్న వాటర్లో మనం వేయించుకున్న రవ్వ వేయాలండి. ఈ కొలతలన్నీ చెప్పినా కదా, అందుకే నేను రిపీట్ చేయట్లేదు. ఇలా రవ్వ వేసుకుంటూ మనం కలుపుతుండాలి. మంట మనం సిమ్లోనే ఉంచుకోవాలండి. ఇప్పుడు ఇదే సమయంలో ఇంకా కొంచెం నెయ్యి వేయాలండి. నేను మీకు చూపించిన కదా, దాంట్లో నుంచే వాడుతున్నా. ఇంకా కొంచెం నెయ్యి కూడా తీసుకుంటాను తర్వాత అన్న. మనకు ఈ రవ్వ ఉడకాలి. ఈ రవ్వ ఉడికిన తర్వాతనే షుగర్ వేయాలి. ఒక 5 నిమిషాలు అయితే ఇది మనకు ఉడికిపోతుంది. ఇందులోనే ఇవి కూడా వేసేస్తున్నానండి. వేయించిన కిస్మిస్, కాజు, బాదం, సారపలుకులు. మూతేసి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దామండి. ఇలా మూతేద్దాం. ఒక 5 నిమిషాల తర్వాత మనం మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. రవ్వ ఇలా ఉడికిపోయిందండి. చక్కెర వేస్తున్నాను. 2 గ్లాసుల రవ్వ కదా, 2.5 చక్కెర వేస్తున్నాను. అంటే ఒకటి రవ్వకు 1.25 చక్కెర, వాటరు 1.5. కొలతలు సరిగ్గా వినండి. ఇలా వేసి మంచిగా ఒకసారి కలిపి సిమ్ముల్ని ఈ చక్కెర అంతా కరిగి మనకు మళ్ళీ రవ్వ కూడా సిరా కూడా మంచిగా తయారు కావాలండి. అప్పటి వరకు మనం సిమ్ముల్ని ఉంచాలి, మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. చూడండి, మళ్ళీ ఎప్పటోలే లూజుగా తయారైపోయింది కదా. దీన్ని మనం మళ్ళీ కొంచెం టైట్ కావాలి, అయ్యే వరకు మనం ఉడికిస్తుండాలి. మనం ఇలాచి పొడి వేస్తున్నానండి. ఇదే సమయంలో కాస్త నెయ్యి కూడా వేస్తున్నాను. ఇప్పుడు నాకు ఈ కప్పుతోటి కప్పున్నర నెయ్యి పట్టిందండి. మీకు చూపించిన దానికంటే కొంచెం ఎక్కువ తీసుకుంటాను కదా, ఇంకా కొంచెం తీసుకున్నాం. మొత్తం మీద 1.5 కప్పు నెయ్యి పట్టింది. అంటే మీ టేస్ట్కు తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. స్వీట్లు అయితే నెయ్యి ఎక్కువ ఉంటే బాగుంటుంది. అందుకని నేను ఎక్కువ వేసిన. ఈ నెయ్యితోటే మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఒకవేళ నెయ్యి ఎక్కువ తినని వాళ్ళైతే మీరు తగ్గించుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మనం మంచిగా కలిపి కొంచెం దగ్గరికి వచ్చే వరకు ఉంచుదాం. ఇలా ఇంకా కొంచెం కిస్మిస్, కాజు వేసుకోవచ్చండి. నేను మా పిల్లలు తక్కువ తింటారని నేను తగ్గించి వేసిన, మీరు ఇంకా కొన్ని వేసుకోవచ్చు. అయితే వేయవలసినవన్నీ మనం వేసేసినాము. ఒక 5 నిమిషాలు సిమ్లో ఉంచుదాము. ఇప్పుడు మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్వీటు రెడీ అయిపోయిందండి. కొంచెం నెయ్యి ఉంచిన కదా, మీకు చెప్పిన కదా కొలతలు, అందులోదే కొంచెం నెయ్యి ఉంచిన ఫైనల్గా వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. చాలా మంచి కమ్మని టేస్ట్ తోటి మంచి స్వీట్ అండి.
పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అందరికీ నచ్చుతుంది. దేవునికి ప్రసాదంగా మనకు నచ్చినప్పుడు ఏదన్నా బర్త్డేలో అట్లాంటి ఇట్లాంటివి ఉన్నప్పుడు మనము చేసుకోవాల్సిన స్వీట్ అండి. నాకు ఇట్లా గిన్నె కంటుకోకుండా ఎప్పుడైతే వస్తుందో స్వీట్ రెడీ అయిపోయినట్టు. ఇలా ఆఫ్ చేస్తున్నా అండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.